రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మన appaji Dairy Farm కి నేరుగా రైతులు వచ్చారు. ఐదు పాడిగేదెలు తీసుకున్నారు. వాళ్ళకి మనం రీజనబుల్ రేట్లు ఇచ్చాం. ఒక అతనేమో తెలంగాణ నుంచి వచ్చి ఇద్దరు వీళ్ళిద్దరునే తెలంగాణ నుంచి వచ్చారు. అది జడ్చర్ల తీర కొత్తకోట నుంచి వచ్చి ఈయన పేరేమో మల్లేష్ అన్న, ఈయన పేరేమో రాములు. ఈయనకి రీజనబుల్ రేట్లో మనం appaji Dairy Farm లో ఐదు గేదెలు ఇచ్చాం. ఏ రేట్లు ఏ రేట్లు ఇచ్చామో, ఏ ధరలు ఇచ్చామో రైతు మాటలో సార్. నమస్తే అన్న, ఏ ఊరన్నా మీది?
నమస్తే అన్న. కొత్తకోట దగ్గర అమ్మపల్లి గ్రామం.
ఏనా
కొత్తకోట దగ్గర అమ్మపల్లి గ్రామం.
కొత్తకోట దగ్గర అమ్మపల్లి గ్రామం.
అమ్మపల్లి గ్రామం,
ఆహా, కొత్తకోట దగ్గర అంటే తెలంగాణ.
తెలంగాణ.
ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
appaji Dairy.
Appaji Dairy Farm కి వచ్చావు. నేరుగా వచ్చావు కదా నువ్వు.
నేరుగా వచ్చాం, ఎవరు లేరు.
మధ్య మధ్యలో ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరు. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మరి మా దగ్గర నెంబర్ వన్ ముర్రా గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ముర్రా గేదెలు ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఎనభై వేలకు గేదె ఉంది, తొంభై వేలకు ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గేదెల రేట్లు కూడా బాగా తగ్గాయి. గేదె మీద ఇరవై వేలు తగ్గింది. మరి పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ ముర్ర గేదెలు మరి మా దగ్గర ఉంటాయి. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మరి ఉంటాయి. మరి ఈ వారం Pure Murrah జాతి గేదెలు ఒక యాభై గేదెలు మరి మా ఫామ్లో ఉన్నాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. మరి మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన appaji Dairy Farm లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతి రైతుకి అందించాలని నా కోరిక. మరి ఈ వీడియో చివరిలోని మరి మా దగ్గర వచ్చిన వాళ్ళకి రూమ్ స్పెషాలిటీ కూడా ఇక్కడ ఉన్నదే. ఈయనకి ఏదైతే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండుకొని మీరు తీసుకుని వెళ్ళొచ్చు. సూడిగేదికి అయితే ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. ఈ వీడియో చివరిలోని జడ్చర్ల నుంచి ఒక రైతు వచ్చాడు, ఒక ఆరు పాడిగేదెలు తీసుకున్నాడు. ఆయన రెండు రోజులు ఉండి మన దగ్గర రెండు పూట్ల పాలు చూసుకొని, జడ్చర్ల అనే రైతు మన దగ్గరకు వచ్చి రెండు పూట్ల పాలు చూసుకున్నాడు. ఆయనకి మరి ఎనభై వేల నుండి లక్ష ముప్పై వేల లోపులోనే కూడా ఇచ్చాము. మరి ఫామ్లో మా ఫామ్లో ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే నేరుగా మా ఫామ్ వద్దకు వస్తే ఎనభై నుంచి లక్ష ముప్పై వేలకు కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. లక్ష ముప్పై వేలకు లోపే ఉంటుంది. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేక ఉన్నా డైరెక్ట్గా రండి నా దగ్గరికి. మరి బర్రె మీద ఇరవై వేలు తగ్గించిస్తాను. రేట్లు ఎనభై నుంచి లక్ష ముప్పై వేలు వరకు కూడా హై రేట్ ఉంటుంది. లక్ష ముప్పై లోపులోనే కూడా మీకు గేదెలు ఉంటాయి. మరి మా ఫామ్ వద్దకి నేరుగా మీరు డైరెక్ట్గా రండి. గేదె మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మరి నేను ఇస్తాను. నెంబర్ వన్ ముర్రా గేదెలు, ప్యూర్ ముర్రా జాతులు మన దగ్గర ఉన్నాయి. యాభై గేదెలు ప్యూర్ ముర్రా జాతి గేదెలు ఉన్నాయి ఈ వారం. మరి చూడండి, వర్షాకాలం కాబట్టి రేట్లు కూడా బాగా తగ్గాయి. ఈ గేదె వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి. ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు ఇస్తుంది పాలు. ఈ గేదె వచ్చి ఈనేసిందండి. రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. ఇది తొంభై ఐదు వేలు పడుతుందండి రేటు. ఈ గేదె వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి. రోజు మీద పదహారు లీటర్లు అండి. ప్యూర్ హర్యానా జాతిది. ఇదిగోండి, ఈ బర్రె వచ్చే ఎనభై వేలు పడుతుందండి. ఎనభై వేలు పడుతుంది ఈ బర్రె. ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుందండి. ఈనేసిన బర్రె ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుంది. ఈ బర్రె వచ్చి తొంభై వేలు పడుతుందండి. ముర్రాకి జాఫరాబాద్ క్రాసింగ్ ఇది తొంభై వేలు పడుతుంది. ఇది ఇది వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి ఈ బర్రె, తొంభై ఐదు వేలు. మరి గేదెల విష గేదెలు వర్షాకాలం వచ్చింది కాబట్టి గేదెల రేట్లు కూడా బాగా తగ్గి ఉన్నాయి. బర్రె మీద ఇరవై వేలు తగ్గి ఉన్నది. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేక ఉన్నా మరి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద ఇరవై వేలు తగ్గించి నేను ఇస్తాను. ప్రతి రైతు కూడా నేను ట్రాన్స్పోర్ట్ నా ఓన్ వెహికల్స్ ఉన్నాయి. ఒక ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ప్రతి రైతుకి అందించాలని నా కోరిక. నా ఫామ్లో ఎప్పుడు యాభై బర్రెలు సేల్స్కి అనేది ఉంటుంది. మీకు ఎనభై వేలు బర్రె ఉంటుంది, తొంభై వేలు బర్రె ఉంది, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. ఈయన గేదె అయితే రెండు పూటలు పాలు పిండుకొని తీసుకుని వెళ్ళొచ్చు. వంద రూపాయలతో బేరం చేసుకోండి. ప్యూర్ హర్యానా జాతి గేదెలు మా దగ్గర ఉంటాయి. స్టార్టింగ్ వచ్చి ఎనభై నుంచి లక్ష ముప్పైకి ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. సూడి గేదెకి అయితే ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఉంటుంది. మీకు ప్రతి రైతుకు కూడా మా దగ్గర గేదెలు ఉంటాయి కాబట్టి మూడు వందల అరవై రోజులు కూడా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం appaji Dairy Farm కి వచ్చి నేరుగా కొనుగోలు చేసుకోండి. మా దగ్గర ఎప్పుడు యాభై గేదెలు ఉంటాయి. టైటిల్ మీద నా నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసారండి.